Arunachalam గిరి చుట్టూ అష్టలింగాలతో పాటు శక్తివంతమైన అష్టనందులు కూడా ఉన్నాయి. అష్టనందుల్లో మొదటి నంది పృథ్వీనంది. యమలింగాన్ని దర్శించిన తర్వాత కొంచెం ముందుకు వెళ్తే ఎడమ చేతి వైపున మండపంలో కనిపిస్తుంది. ఈ నంది దగ్గర నమస్కారం చేసుకుని దీపం పెడితే చాలా మంచిది. కొంచెం దూరం ముందుకు వెళ్ళిన తర్వాత రెండవ నంది అయినటువంటి అప్పు నందిని దర్శించవచ్చు. ఈ నంది జల సంబంధితమైనటువంటి నంది అని ప్రతీది. ఇంకొంచెం దూరం ముందుకు వెళ్ళిన తర్వాత తేయు నంది కనిపిస్తుంది. ఈ నంది దగ్గర గిరిని చూస్తే చతుర్ముఖ దర్శనం అని అంటారు. చతుర్ముఖుడు అంటే బ్రహ్మదేవుడు. ఆయన జీవుని సృష్టికి కావలసిన జ్ఞానాన్ని ఇక్కడ తపస్సు చేసి పొందారు అని ప్రతీతి. నాలుగవ నంది అయినటువంటి ఆకాశ నంది నైరుతి లింగాన్ని దర్శించిన తర్వాత మనకు కనిపిస్తుంది. అక్కడి నుండి అరినార్ అన్నమలై గుడి తర్వాత మన ఐదవ నంది అయినటువంటి సింహనంది కనిపిస్తుంది. సింహనందికి వెనక వెనక వైపున సింహతీర్థం ఉంటుంది. ఇక్కడ విశేషం ఏమిటి అంటే, చెడు వ్యసనాలు ఉన్నవారు అక్కడికి వెళ్ళి ఆ నీళ్లను తీసుకుని సంకల్పించి నేను వదిలేస్తున్నాను అని వదిలేస్తే గనుక అక్కడి నుండి ప్రకృతిలో ఉన్న అన్ని శక్తులు కలిసి ఆ చెడు అలవాటును వదిలేయటానికి సహకరిస్తాయని పురాణాల ప్రకారం చెబుతుంటారు. ఆరవ నంది అయినటువంటి వాయునందిని మనం వాయులింగాన్ని దర్శించిన తర్వాత దర్శించుకోవచ్చు. ఏడవ నంది అయినటువంటి అధికార నంది చంద్రలింగం తర్వాత మనకు కనిపిస్తుంది. ఈ అధికార నంది యొక్క విశిష్టత ఏమిటి అంటే, నంది చెవిలో కానీ నంది ముందర నించుని కానీ నమస్కారం చేసుకొని గోత్రనామాలు చెప్పటం వలన గిరిమొక్కు ఫలితం లభిస్తుందని చెబుతుంటారు. ఆఖరి నంది అయినటువంటి యజమాన నందిని మనం ఈశాన్యలింగం దగ్గర దర్శించవచ్చు. గిరి ప్రదక్షిణలో మనం అష్టలింగాలతో పాటు అష్టనందును దర్శించుకుని ఆ శివయ్య దర్శనం చేసుకుంటే ఏదో తెలియని ఆనందం, ప్రశాంతతను మీరు గమనించవచ్చు. ఈ వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయడం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియో కోసం కామెంట్ బాక్స్లో నెక్స్ట్ వీడియో అని కామెంట్ చేయండి. ఓం నమః శివాయ.